Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎందరో మంది మహనీయులు మన భారతావనిపై పుట్టి మన హైందవ ధర్మాన్ని కాపాడారు. ఇప్పటికీ చాలామంది హైందవ ధర్మ రక్షణకు కృషి చేస్తున్నారు కూడా. వారందరి గురించి మనం తెలుసుకోవడం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు చాలా అవసరం. అలాంటి వారిని పరిచయం చేయాలనే సత్సంకల్పంతో మన మహనీయులు అనే ఈ శీర్షికను ప్రారంభిస్తున్నాం. ప్రతి మనిషిలోనూ పరమాత్మ నిండి ఉన్నాడని నమ్మిన యోగి మహాశయులు శ్రీ రామకృష్ణ పరమహంస. వారు 1836వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీన పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లా కామర్పకూర్లో జన్మించారు. తల్లిదండ్రులు ఖుదీరామ్ చటోపాధ్యాయ, చంద్రమణీదేవి. శ్రీరామకృష్ణ పరమహంసను చిన్నప్పుడు గదాధర్ అనే పేరుతో పిలిచేవారు. చిన్ననాటి నుంచే గదాధర్లో ఆధ్యాత్మిక భావనలు ఎక్కువగా ఉండేవి. చిన్నప్పుడే రామాయణం, మహాభారతం, పురాణాలు అధ్యయనం చేశారు. ఇక తండ్రి మరణంతో కుటుంబమంతా 1852లో కోల్కతాకు మారింది. దక్షిణేశ్వర్లో ఉన్న కాళీమాత ఆలయంలో తన అన్నగారికి గదాధర్ సహకరిస్తూ ఉండేవారు. ఆ సమయంలోనే 1859లో వీరికి 5 ఏండ్ల వయసున్న శారదామాతతో వివాహం జరిగింది. యుక్త వయస్సు తర్వాత దక్షిణేశ్వరంలోని భర్తను చేరారు శారదామాత. తన అన్నగారు దక్షిణేశ్వర్ కాళీ ఆలయంలో పూజారిగా ఉండగా గదాధర్కు అమ్మవారి అలంకరణ బాధ్యత అప్పగించారు. 1856లో అన్నగారి మరణంతో గదాధర్ ఆలయ ప్రధాన అర్చకులుగా నియమితులయ్యారు. కాళీమాత అనుగ్రహ పాత్రుడైన రామకృష్ణుల వారు అనేక తాంత్రిక విద్యలన్నింటినీ సాధన చేసి తనలో నిముడ్చుకున్న యోగి. పెళ్ళైనప్పటికీ శారదామాతను కూడా అమ్మవారిలాగే భావించి పూజించేవారు. అంతటి గొప్ప అమ్మవారి భక్తులు వారు. 1864లో మహానిర్వాణి అఖాడాకు చెందిన నాగసాధువు తోతాపురి ఒకసారి దక్షిణేశ్వర్ను సందర్శించారు. శ్రీరామకృష్ణ పరమహంసను కలుసుకుని వారిలోని భక్తిని మెచ్చుకున్నారు. చివరికి పంచవటిలో శ్రీరామకృష్ణ పరమహంసకు దీక్షని ఇచ్చారు. 1881లో స్వామి వివేకానంద శ్రీరామకృష్ణ పరమహంసను కలుసుకున్నారు. ఇక 1882లో మళ్ళీ స్వామి వివేకానంద దక్షిణేశ్వర్ వెళ్ళి రెండోసారి కలుసుకున్నారు. ఆ సమయంలోనే అనంతమైన దివ్యకాంతి రూపంలో దైవాన్ని శ్రీరామకృష్ణులు వివేకానందులకు చూపారు. అప్పటి నుంచి వివేకానందుడిలో ఆధ్యాత్మిక మార్పు ప్రారంభమైంది. ఆ తర్వాత గురువు సన్నిధిలో స్వామి వివేకానంద అనేక ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకున్నారు. 1886లో రామకృష్ణుల వారు క్యాన్సర్తో బాధపడుతూ తన మార్మిక ఆధ్యాత్మిక దివ్యశక్తులను ప్రియ శిష్యుడు స్వామి వివేకానందకు ధారపోసి శరీరాన్ని వదిలిపెట్టారు. ఆ తర్వాత స్వామి వివేకానంద రామకృష్ణుల తత్వ వ్యాప్తికి ఎంతో కృషి చేశారు. ముఖ్య శిష్యులతో కలిసి 1897లో రామకృష్ణ మిషన్ను ప్రారంభించి సేవా తత్పరతతో నిర్వహించారు. ఈ సంస్థ నేటికీ విశేష సేవలు అందిస్తోంది.
తమ జీవితం మొత్తం ఆధ్యాత్మిక సేవలోనే గడిపి హిందూ ధర్మాన్ని పునర్జీవింపచేసిన రామకృష్ణుల వారు మనందరికీ నిత్య స్మరణీయులు.
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.